మలాఖీకి వ్రాసిన గ్రంథము ఒకటవ అధ్యాయము ఇస్రాయేలీలను గూర్చి మలాఖీ ద్వారా పలుకబడిన యహోవా వాక్కు యహోవా సెలవిచ్చినదేమనగా నేను మీ ఎడల ప్రేమ చూపియున్నాను అయితే మీరు ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమ చూపితి వందరు యాకోపునకు అన్నకాడా అయితే నేను యాకోపును ప్రేమించిదని ఇదే యహోవా వాక్కు ఏసావును ద్వేషించి అతని పర్వతములను పాడు చేసి అతని స్వాస్థ్యమును అరంధ్యమందున్న నక్కల పాలు చేసితని మనము నాశనమైతమి పాడైన మన స్థలములను మరలా కట్టుకుందము రండని ఏదేమిలు అనుకుందరు అయితే సైన్యములకు అధిపత్యగ యహోవా సెలవిచ్చినది ఏమనగా వారు కట్టుకున్నను నేను వాటిని క్రింద పడద్రోహిదను లోకులు వారి దేశము భక్తిహీనుల ప్రదేశమనియు వారు ఏహోవా నిత్య కోపాగ్నికి పాత్రులనియు పేరు పెట్టెదురు కన్నులారా దానిని చూచి ఇస్రాయేలీల సరిహద్దులలో ఏహోవా బహుగనుడిగా ఉన్నాడని మీరందరూ కుమారుడు తన తండ్రిని గనపరచును గదా దాసుడు తన యజమానిని గనపరుచును కదా నా నామమును నిర్లక్ష్య పెట్టి యాజికులారా నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయను నేను యజమానుడనైతే నాకు భయపడువాడెక్కడకున్నాడు అని సైన్యముల కధిపతియ యెహోవా మిమ్మును అడగగా ఏమి చేసి నీ నామమును నిర్లక్ష్య పెట్టిదమని మీరందరూ నా బలిపీఠం మీద అపవిత్రమైన భోజనమును మీరు అర్పించచ్చు ఏమి చేసి నిన్ను పరిచితమని మీరందరూ ఏహోవా భోజనపు వల్లను నీచపరిచినంత చేతనే కదా గ్రుడ్డి దానిని తీసుకుని బలిగా అర్పించిన యెడల అది దోషము కాదా కుంటి దానినైనాను రోగము గల దానినైనను అర్పించిన యెడల అది దోషము కాదా అట్టి వాటిని నీ అధికారికి నీవిచ్చిన ఎడల అతడు నీకు దయచూపున నిన్ను అంగీకరించినా అని సైన్యములకు అధిపతి ఎగో ఎహోవా అడుగుచున్నాడు దేవుడు మనకు కటాక్షము చూపునట్లు ఆయనను శాంతిపరచుడి మీ చేతనే గదా అది జరిగెను ఆయన మిమ్మను బట్టి ఎవరినైనాను అంగీకరించినా అని సైన్యములకు అధిపతియగు యహోవా అడుగుచున్నాడు మీలో ఒకడు నా బలిపీఠము మీద నిరర్ధకముగా అగ్ని రాజ పెట్టుకుంటున్నట్లు నా మందిరపు వాక్యంలను మూయువాడకుడు మీలో ఉండిన ఎడల మేలు మీ ఎందు నాకు ఇష్టం లేదు మీ చేత నేను నైవేద్యమును అంగీకరింపనని సైన్యములకు అధిపతియగు యహోవా సెలవిచ్చుచున్నాడు తూర్పు దిశ మొదలుకుని పడమటి దిశ వరకు అన్యజన్లలో నా నామము ఘనముగా ఎంచబడును సకల స్థలములలో దూపమును పవిత్రమన అర్పణయును అర్పింపబడును అన్యజన్లలో నా నామము ఘనముగా ఎంచబడునని సైన్యములకు అధిపతి యహోవా సెలవిచ్చుచున్నాడు అయితే ఏహోవా భోజనపు బల్ల అపవిత్రమనియు దాని మీద ఉంచి ఉన్న భోజనము నీచమనియో మీరు చెప్పుచు దానిని దూషించరు అయ్యో ఎంత ప్రయాసమని చెప్పి ఆ బల్లను తృణీకరించుచున్నారని ఆయన సెలవిచ్చుచున్నాడు ఇదే సైన్యములకు అధిపతికు వాక్కు మరియు దోచబడిన దానిని కుంటి దానిని తెగులు దానిని మీరు తెచ్చుచున్నారు ఈలాగుననే మీరు నైవేద్యములు చేయుచున్నారు మీ చేత నే దానిని అంగీకరించున అని యహోబా అడుగుచున్నాడు నేను ఘనమైన మహారాజునయున్నాను అన్యజన్లలో నా నామము భయంకరమైనదిగా ఎంచబడుచున్నదని సైన్యములకు అధిపతి యహోవా సెలవిచ్చుచున్నాడు కాబట్టి తన మందలో మగదీయుండగా ఎహోబాకు మొక్కుబడి చేసి చెడిపోయిన దానిని అర్పించు వంచకుడు శాపగ్రస్తుడు ఆమెన్